హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో సాయిబాబా పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనకి ఏ సందేశాన్ని అందించు అందించాలనుకుంటున్నారంటే, చూడగానే ఆలస్యం చేయకుండా క్షణం కూడా ఆలోచించకుండా ఇక్కడ ధనం కనిపిస్తుంది కదా తల్లి, ధనాన్ని అయితే తాకు, ఖచ్చితంగా నీకు అధిక మొత్తంలో ధనం అందబోతుంది అని బాబాగారు అయితే మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు కొన్ని విషయాలు అయితే చెప్పబోతున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అని ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, నువ్వు ఎన్నో కష్టాలనైతే ఇంతవరకు అనుభవించావు కదా బాబా, ఇన్ని కష్టాలు నాకు ఒక్కదానికే ఉన్నాయా, లేకపోతే ఎవరికైనా ఇన్ని బాధలు అనుభవిస్తున్నారా? నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా నేను ఆనందంగా అనుభవించిన రోజే లేదు. ఒక కష్టం వెళ్ళిపోయింది అని చెప్పేలోపే ఇంకొక కష్టం నన్ను వెతుక్కుంటూ వస్తుంది. నేను సంతోషపడదామా అనే లోపే మరొక కష్టం అనేది నా జీవితంలో వెంటనే వస్తుంది. నా కష్టాలకి ఇక సెలవు లేదా? నా జీవితం అనేది ఎప్పుడు కూడా బాధలు అనుభవిస్తూనే ఉండాలా? ఈ బాధలన్నీ నన్ను వదిలి వెళ్ళిపోతాయని తండ్రి ఎన్నోసార్లు నన్ను ప్రశ్నించే రోజులు ఉన్నాయి కదమ్మా. ఈ ప్రశ్నలన్నిటికీ కూడా ఒకే ఒక సందేశంతో నేను జవాబు ఇవ్వబోతున్నాను. ఎందుకంటే చీకటి వెనకాలే వెలుతురు వస్తుంది. అలాగే ఇది ఎంత వాస్తవమో కష్టాల వెనకాలే సుఖాలు కూడా వస్తాయని కూడా నువ్వు అంత నిజాన్ని గ్రహించాలి. ఎప్పుడు కూడా నీకు నేను కష్టాలు మాత్రమే ఇస్తున్నాను అని మాత్రం నువ్వు ఎప్పటికీ అనుకోవద్దు. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలన్నిటికీ కూడా అవన్నీ నీ జీవితంలో జరిగిపోయాయి. వీటన్నిటిని కూడా ఆపడానికి నేను ఎన్నో ప్రయత్నాలు అయితే చేసి చేసి విసిగిపోయాను. ఎందుకంటే బ్రహ్మ రాసిన ఆ రాతను సైతం మార్చేసింది ఒక కర్మఫలానికి మాత్రమే ఉంటుంది కదా. ఆ కర్మఫలానికి తగినట్లుగానే నీ జీవితంలో ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలనేటివి సాక్ష్యం. నేను చెప్తున్నాను, ఇవన్నీ కూడా నువ్వు తెలిసి చేసినా కానీ తెలియక చేసినా కానీ అనుభవించక కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే నేను అనుభవించేలా చేశాయి కనుక ఈ కష్టాలన్నిటికీ కూడా స్వస్తి చెప్పే రోజు అనేది ఈ రోజుతోటే ఆనందం కాబోతుంది. ఇది నిజం. ఎందుకంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఏదైతే నీ జీవితంలో జరిగితే బాగుండు అని చెప్పి అనుకుంటున్నావో ఏదైతే నీ యొక్క ఆశలైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరే సమయం ఇప్పుడు ఆసన్నమైంది. ఎందుకంటే అన్నీ కూడా ఈ రోజుతో పూర్తిగా ముగిసిపోతాయి. నీ జీవితంలో ఇకపై అంతా కూడా అదృష్టం అనేది నిండిపోతుంది. ఎందుకంటే ఎప్పుడుగైతే బాబా అని మనస్ఫూర్తిగా నన్ను నువ్వు తలుచుకున్నావో అప్పుడే నీ సమస్యలన్నీ కూడా తీర్చడానికి వస్తున్నాను. ఇప్పటి వరకు నీ జీవితంలో అనుభవించిన కష్టాలన్నిటికీ కూడా ఎన్నో అనుభవాలనేటివి నీకు ఎదురయ్యాయి ఉంటాయి. ఒక కష్టం కూడా నేను మానసికంగా బలవంతుడిగా మారుస్తాయి. నీ యొక్క బలం సమయంతో నీ జీవితంలో ఎవరు నీ వారు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు నీకు ఆత్మీయత చూపించేవారు, ఎవరు నీకు కష్టం కలిగించినప్పుడు ఆపదలో సైతం నీ వెంటే ఉండి ఆపదను నుంచి గట్టెక్కించిన వారు అని నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది కదా. ఇప్పటికైనా పూర్తిగా తెలిసిందా అసలు కష్టాలనేటివి ఎందుకు అనుభవిస్తున్నావు? నీ వాళ్ళు పరాయి వాళ్ళు అనే తేడా అనేది పూర్తిగా తెలవడం లేదు. నీకు ఏమి చేస్తే మనుషులకు నచ్చుతావో, ఏమి చేయకుండా ఉంటే మనుషులు నిన్ను దూరం పెడతారు అని నువ్వు తెలుసుకోవాలి. వీటి యొక్క అనుభవాలు అనుకూలంగా నువ్వు మార్చుకొని నీ జీవితంలో ఇప్పుడు ఏది చేస్తే గొప్ప స్థాయిలో నువ్వు ఎదుగుతావో
నువ్వు ఎదుగుతావని కూడా ఇప్పటికి నీకు నువ్వు గ్రహించి ఉన్నావు. ఎప్పుడైతే నువ్వు ఏ పనినైనా మొదలుపెట్టేటప్పుడు ఆ పనిపై పూర్తి విశ్వాసం, ధ్యాసను ఉంచి శ్రద్ధ సబురితో ఆ పనిని నువ్వు మొదలుపెట్టినట్లయితే గనక ఖచ్చితంగా నీకు ఏ కష్టాలైనా సరే, ఏ ఆటంకాలైనా సరే అందులో నుంచి నిన్ను మంచి రాబడిని వచ్చేలా చేస్తాయి. నీకు ఇంతకు ఇంతకు ధనం అనేది చేకూరుతుంది. ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటావు కదా, ఎన్ని ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎన్ని వ్యాపారాలు చేసినా నాకు ధనం అనేది నిలవటం లేదు బాబా అని నువ్వు నన్ను ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటావు. సంపాదించి పది రూపాయలైతే ఖర్చు చేసేది వందకు తగినట్లుగా అవుతుంది. ఎంత అదుపులో ఉంచుకుందామన్నా కూడా అసలు అది చేజారిపోతుంది. నేను ఒక్క రూపాయి కూడా నా కుటుంబం కోసం కూడబెట్టుకోలేకపోతున్నాను అని నువ్వు ఎప్పుడు కూడా మానసికంగా బాధపడుతూ ఉంటావు. ఎప్పటికైనా ఒకటి గుర్తుంచుకో అమ్మా, కేవలం నీ అవసరాలకు తగినవి మాత్రమే నువ్వు తీసుకోవాలి. అతిగా ఆశపడి, అతిగా కంగారు పడి, అతి మంచితనానికి వెళ్ళి నువ్వు నీ డబ్బులన్నిటినీ చేజార్చుకుంటున్నావు. అందరూ నా వాళ్ళే అని దానం చేస్తున్నావు. తిరిగి అడిగేసరికి వాళ్ళకే నువ్వు చాలా చులకనైపోతున్నావు. ఎప్పుడు కూడా ఇతరులకి సహాయం చెయ్యని నేను చెప్తూ ఉంటాను. కానీ ఎవరు నిజంగా నీ సహాయాన్ని కోరి వచ్చారో, ఎవరికి నిజంగా ధనం అవసరమో వారికి మాత్రమే సహాయం చేయి, నిన్ను మోసం చేసే వారికి కాదు.
నువ్వు నీ వ్యాపారంలో ఎంతో వృద్ధిని రావాలని ఎన్నో పూజలు, వ్రతాలు, ఎంతో ఎన్నో కష్టాలను చేస్తూ ఉంటావు కదా. నీకు నీ వ్యాపారంలో కానీ నువ్వు చేసే ఏ పనిలోనైనా కానీ మంచి రాబడి వస్తుంది. అది ఈ రోజు నుంచే మొదలవుతుందని నువ్వు నేను చెప్పడానికి వచ్చాను. నువ్వు ఇంతకు ఇంత అతిపెద్ద మొత్తంలో ధనాన్ని నువ్వు అందుకోబోతున్నావు. సంతోషమేనమ్మా. నీవు ఎప్పటికీ కూడా సంతోషంగా ఉండేందుకు నువ్వు సిద్ధంగా ఉండు. నువ్వు అనుభవించిన కష్టాలన్నిటికీ కూడా కారణం ఏమై ఉంటుందని అనుభవం కూడా నీకు ఇప్పటిగా పూర్తిగా అర్థమైపోయి ఉంటుంది కదా. కనుక తెలిసి తెలియక కానీ ఎవరి మనసులో ఎవరి మనసులో నొప్పించకూడదు. నీ వల్ల సాధ్యమైతే సహాయం చేయాలి, లేకపోతే అది కానప్పుడు లేదా నీ వల్ల సాధ్యమైనది కూడా నువ్వు చేయడం అనేది ఇష్టం లేకపోతే నువ్వు సైలెంట్గా పక్కకు వచ్చేయాలి తప్ప వంద మంది ఆవులున్నా కానీ తోడు తన తల్లి దగ్గరకు మాత్రమే వెళ్తుంది. అదేవిధంగా పాపం కూడా ఎన్ని తప్పులు చేస్తే నీకు అది అంతటి వెతుక్కుంటూ నీ చెంతకే వస్తుందని మాత్రం నువ్వు వాస్తవాన్ని గ్రహించుకో. కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు నీ జీవితంలో జరిగిన అనుభవాల ఆధారంగా నీకు ఏది కావాలో ఏది వద్దో, నీ కోరిక ఏమిటి, నీ ఆశలేమిటి అన్నీ కూడా నీకు పూర్తిగా తెలిసిపోయాయి కదా. వీటన్నిటినీ కూడా నెరవేర్చే ప్రయత్నంలో నేను ఎప్పటికీ ఉంటాను. ఈ ప్రయత్నాలన్నీ కూడా జరగడానికి కొంత సమయం అనేది పడుతుంది. ఆ సమయం అనేది వచ్చేది పూర్తిగా ఓర్పుతో సహనంతో ఉండాలి. ఈ ఓర్పు సహనం అనేది కొంతకాలం మనకు వేస్తే సరిపోతుంది. ఎందుకంటే కొంతకాలం తర్వాత నీ కోరికలన్నీ కూడా జరగబోతున్నాయి. నువ్వు ఏదైతే నీ జీవితంలో జరిగితే సంతోషంగా ఉంటావో అది వస్తువైనా మనిషివైనా సరే, ఏ ఉద్యోగమైనా సరే, ఏదైనా కానీ నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. నీ యొక్క గొప్పతనాన్ని బట్టి కొన్ని అర్హత కేవలం నీకు మాత్రమే ఉంటుంది. నేను చెప్పినవన్నీ కూడా నీకు తప్పకుండా అర్థమైందని నేను అనుకుంటున్నాను. కనుక నువ్వు దేని గురించి అయినా ఆందోళన చెందవద్దు. నీ మనసును ప్రశాంతంగా స్థిమితంగా ఉంచుకొని నువ్వు చేయాలనుకున్న పనిపై వంద శాతం దృష్టి పెట్టి ఏదైనా చేస్తే గనక అది నీ పాదాల దగ్గరికి వచ్చి చేరుతుంది. నువ్వు కోరుకున్న లక్ష్యం వైపు నువ్వు పూర్తిగా వంద శాతం చూపించినట్లయితే నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా జరిగి తీరుతాయని గుర్తుంచుకోమ్మా. మార్చుకునే శక్తి కేవలం నీకు మాత్రమే ఉందని ఇప్పటికీ నీకు పూర్తిగా అర్థమైపోయి ఉంటుంది కదా. అనవసరమైన విషయాల పట్ల శ్రద్ధను తగ్గించి ఏదైతే నీకు గమ్యం అనుకుంటున్నావో దానికోసమే నువ్వు వంద శాతం కృషి చేస్తే తప్పకుండా నువ్వు కోరుకున్న దానికంటే ఎక్కువగానే విజయాన్ని సాధిస్తావు. నువ్వు కలలో కూడా జరగనిది జరగదు అనుకున్న విషయం తప్పకుండా నీకు ఇప్పట్లోనే జరుగుతుంది. నీకు అన్నీ కూడా అనుభవంలోకి వచ్చే రోజు దగ్గరలోనే ఉంది. నువ్వు చేయాల్సిందంతా కూడా శ్రద్ధ సబూరితో ఉండడమే. నన్ను నమ్ముకొని జీవితంలో ముందడుగులు వేయడమే. అప్పటికే నీ తలరాత మారుతుంది. అవన్నీ కూడా నువ్వే గమనించుకోవాలి. నీకోసం మంచి శుభవార్త ఎదురు చూస్తూ ఉందని చెప్పాను కదా, అది ఖచ్చితంగా ధనం అందబోతుందని నీకు తెలియపరుస్తున్నాను. నీకు మంచిగా ఎప్పుడు కూడా నీ జీవితం ఉండేటట్లు ఒక శుభవార్తను వింటావు. నీ మనసుకు ఆనందాన్ని కలిగించే ఒక మంచి పనులు చేశావు కాబట్టి తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు. ఎలాంటి కష్టం లేకుండా తిరిగి చూసుకోకుండా ఇక నీకు ఆనందం మాత్రమే కనిపిస్తుంది. నేను నీకు అండగా ఉన్నాను. నేను ఉన్నంతవరకు నీకు దిగులెందుకు చెప్పు అని మన బాబాగారు అయితే ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదండి. బాబాగారు ఏది చెప్పినా కూడా అది ఖచ్చితంగా మన మంచి కొరకయ్యే ఉంటుందన్నమాట. బాబాగారు చెప్పిన ప్రతి మాట నిజం. బాబాగారు చెప్పిన ప్రతి సందేశాలని వాస్తవం కాబట్టి శ్రద్ధగా వినండి. వినడమే కాదు మరికొంతమంది షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ అండ్ బెల్ని కూడా యాక్టివేషన్ చేసుకోండి. మీరు బాబాగారు కొత్తగా వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్ ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరు చక్కగా వినొచ్చు. వినడమే కాదు పాటించవచ్చు కూడా. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. స అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు అందరిపై కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. ఓం సాయి.